Social media influencer Shinjitha Mustafa తీసిన ఒక వీడియో కారణంగా ఒక వ్యక్తి ప్రాణాలు కోల్పోయిన ఘటన కేరళలో తీవ్ర సంచలనం సృష్టించింది. కేరళలోని కోజికోడ్ జిల్లాకు చెందిన దీపక్ ఆర్టీసీ బస్సులో ప్రయాణిస్తున్న సమయంలో బస్సు తీవ్ర రద్దీగా ఉంది. అదే సమయంలో షింజితా ముస్తాఫా కూడా ప్రయాణించింది. ఆ సమయంలో దీపక్ తనను అసభ్యంగా తాకాడని ఆరోపిస్తూ షింజితా ఒక వీడియోను తీసి సోషల్ మీడియాలో పోస్ట్ చేసింది. ఈ వీడియో క్షణాల్లోనే వైరల్ కావడంతో దీపక్ తీవ్ర అవమానానికి గురయ్యాడు. తాను ఏ తప్పు చేయలేదని కుటుంబ సభ్యులకు చెప్పాడు. కుటుంబ సభ్యులు కూడా అతనికి ధైర్యాన్ని చెప్పారు. అయినప్పటికీ సమాజం నుంచి వచ్చిన విమర్శలు, తీవ్ర మానసిక ఒత్తిడిని తట్టుకోలేక చివరకు దీపక్ ఆత్మహత్యకు పాల్పడ్డాడు. ఈ ఘటన తర్వాత షింజితా ముస్తాఫా పరారీలో ఉన్నట్లు సమాచారం. ఆమె తన ఇన్స్టాగ్రామ్ సహా ఇతర సోషల్ మీడియా ఖాతాలను కూడా మూసివేసింది. మలప్పురం జిల్లా అరికోడు గ్రామ పంచాయతీ మాజీ సభ్యురాలైన ఆమె స్థానిక ముస్లిం లీగ్ నాయకురాలిగా కూడా పనిచేసింది. ఈ ఘటనపై దర్యాప్తు జరిపిన పోలీసులు దీపక్ మరణానికి కారణమైన మహిళపై ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. దీపక్ ను ఆత్మహత్యకు పురుగొల్పిందనే ఆరోపణలతో Kozhikode medical college police station లో కేసు నమోదైంది. ఈ ఘటనకు నిరసనగా కేరళలోని పలు చోట్ల పురుషులు వినూత్నంగా నిరసన వ్యక్తం చేస్తున్నారు. తమ శరీరాలకు కార్డ్బోర్డులు చుట్టుకుని బస్సు కండక్టర్లు, పురుష ప్రయాణికులు మేము ఎవరినీ తాకడం లేదు, మా వల్ల ఎవరికీ ఇబ్బంది లేదు అనే సందేశాన్ని వినూత్నంగా తెలియజేస్తున్నారు. ఇదిలా ఉండగా ఈ ఘటనపై కేరళ సోషల్ మీడియాలో మీమ్స్ కూడా వైరల్ అవుతున్నాయి. కార్డ్బోర్డులతో మహిళల నుంచి రక్షణ పొందుతున్నట్లు, భయంకరమైన డ్రెస్సులతో బస్సుల్లో ప్రయాణిస్తూ తమని తాము ప్రొటెక్ట్ చేసుకుంటున్నట్లు వ్యంగ్యంగా రూపొందించిన మీమ్స్ సమాజంలో మరో పెద్ద చర్చకు దారితీస్తున్నాయి. ఈ ఘటన దేశవ్యాప్తంగా తీవ్ర చర్చకు దారితీసింది. మహిళలు తమ హక్కులను దుర్వినియోగం చేస్తున్నారా అని ప్రశ్నలు ఒకవైపు వినిపిస్తుండగా, నిజానిజాలు తెలుసుకోకుండానే సోషల్ మీడియాలో తీర్పులు చెప్పే సంస్కృతిపై మరో తీవ్ర విమర్శలు వెలువెత్తుతున్నాయి. నిజానికి ఇలాంటి ఆరోపణలు వచ్చినప్పుడు దర్యాప్తు చేయాల్సింది పోలీసులు, న్యాయస్థానాలు. సోషల్ మీడియా న్యాయం చెప్పే వేదిక కాదు. ఒక ఆరోపణ నిజమా కాదా అన్నది తేలేలోపు ఒక వ్యక్తిని దోషిగా ముద్ర వేయడం ప్రమాదకరమైన పరిణామాలకు దారితీస్తుంది. చివరగా ఒక ముఖ్యమైన విషయం, ఎవరిపై అయినా ఆరోపణలు చేసే ముందు కానీ, సోషల్ మీడియాలో వీడియోలు లేదా పోస్టులు పెట్టే ముందు కానీ ఒక్కసారి ఆలోచించాలి. సోషల్ మీడియా కేవలం వినోదానికి, అభిప్రాయాల వ్యక్తీకరణలకు మాత్రమే వేదిక. అది న్యాయం చెప్పే స్థలం కాదు. అన్యాయం జరిగితే సంప్రదించాల్సింది పోలీసులు, కోర్టులు, సోషల్ మీడియా కాదు. ఈ ఘటనపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్ లో తెలియజేయండి.